కర్నూలు జిల్లా అదోనిలోని చందన షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి హీరోయిన్ రావడం జరిగింది హీరోయిన్ రీతువర్మ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు ముఖ్య అతిథులుగా అదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి టీడీపీ సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు అదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంతి అదోని డిఎస్పీ హేమలత మరియు వన్ టౌన్ సిఐ శ్రీరామ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం జరిగింది Yes, yes yes thank you so much sahib ka birthday hai dhanyawad sir bahu aur manch pe kirshna ji se thank you so much sahib ka birthday hai thank you so much మాహోన్న నిమందించు వచ్చిన షాపింగ్ లో థాంక్యూ సో మచ్ సర్ థాంక్ యు ఫర్ యువర్ వాల్యుయబుల్ టైం ఆల్ ది బెస్ట్ యా థాంక్యూ సర్ నిర్బోత అనేయని బోతాయిడు ఉండను మేము అందరు తిట్టుకుంటున్నారున్నా థాంక్యూ సో మచ్

మీ ఇచ్ గాని చిరు వ్యాపారాలకు దెబ్బ కొడుతున్నారు కదా మరి మేరే ఆపరాసిల్ కి దెబ్బ కొడతను కదా మీరు వ్యాపారంలో మన కాన్ఫిడెషన్ మన గ్రండ్ తో అసోసియేట్ అవడం ఈ ఫ్యామిలీలో ప్రతి మెంబర్ కి ఇన్ఫెక్షన్ కి ఈ కరౌస్ల్ ఉంది అఫోర్డబుల్ రేంజ్ ఉంది చాలా అండ్ ఈ స్టోర్ పర్టికులర్లీ చాలా ఈరోజు ఆదోని పట్టణంలో చందన షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు ఇది చాలా గొప్ప విషయం ఆదోని కి ఒక ఉన్నడుగానే చెప్పుకోవాలి ఈరోజు మన హీరోయిన్ మేడం గారు ఆదోని ప్రజలందరికీ సైబర్ క్రైమ్ సైబర్ నేరాల గురించి అలాగే శక్తి యాప్ రిజిస్ట్రేషన్ గురించి డౌన్లోడ్ గురించి అండ్ అండ్ రోడ్ సేఫ్టీ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించండి రూల్స్ రూల్స్ ట్రాఫిక్ పాటించండి ఇంటికి సురక్షితంగా వెళ్ళండి అనే నినాదం చెప్పించడం ఇది మా నుండి ధర పోలీసు అలాగే చంద్ర షాపింగ్ మా దీనికి ప్రతి ఒక్కరికి చేరవేయాలి ైట్ స్టార్ట్ అవుతున్నాయి అండ్ జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్ లో ఉంది సో మీరు అందరూ తప్పకుండా రండి షాపింగ్